హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు soya keema curry ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి, చాలా యూనిక్గా ఉంటుంది. జనరల్గా నేను చేసే కర్రీస్ అన్నీ కొంచెం యూనిక్గా ఉంటాయి కదా, సో ఈరోజు కూడా అలాగే ఉంటుంది. సేమ్ ఇది మీకు ధాబాలో ఎలా అయితే ఉంటుందో యాజ్ it ఈస్గా అలాగే ఉంటుంది. ఫస్ట్ ఇక మనము కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఫస్ట్ ఇక్కడ మనము మనకి సోయా ఖీమా ఎలా దొరుకుతుంది కదా, కీమా టైప్లో యాజ్ it ఈస్గా డైరెక్ట్గా అదే తెచ్చేసుకుందాము. మళ్ళీ మనము సోయా నగెట్స్ తెచ్చుకొని దాన్ని గ్రైండ్ చేసుకునే బదులు డైరెక్ట్గా ఇలా దొరికేస్తుంది కదా, దీన్ని తీసేసుకొని మీకు ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత తీసుకొని ఫస్ట్ మనం ఇక్కడ వేడి నీళ్ళండి, చాలా వేడిగా ఉండాలి. అంటే మనము నీళ్ళు బాయిల్ అయిపోయే వరకు బాగా బాయిల్ చేసుకొని ఆ నీళ్ళని వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టుకొని రెడీగా పెట్టుకుంటే మన కర్రీ అయ్యేలోపు ఇది మంచిగా నానిపోతుంది. అందుకని ఫస్ట్ మనం ఇది రెడీగా పెట్టుకుంటే మనకి మంచిగా నానుతుంది. సో చూసారు కదా, ఇలా మూత పెట్టేసుకొని ఇక పక్కన పెట్టుకొని మన కర్రీ అనేది స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఇక్కడ మనము ఒక పేస్ట్ని తయారు చేసుకుందామండి. దీనికోసము ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక మూడు స్పూన్ల పెరుగు, ఇక్కడ చూసారు కదా నేను చారు గంటతో వేస్తున్నాను మూడు స్పూన్లు. అలా మీరు ఒక మూడు స్పూన్లు పెరుగు తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్ల శనగపిండి, శనగపిండి ఒక రెండు స్పూన్లు, ధనియాలు ఒక స్పూను, అలాగే పావు బాజీ మసాలా ఒక స్పూను, అలాగే చోలే మసాలా ఒక స్పూను వేసుకొని, కారం ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ అని దొరుకుతుంది కదా అది ఒక స్పూను, ఇది మనకి ఆమ్చూర్ పౌడర్ అని దొరుకుతుంది కదా అది అది వేసుకొని ఒక స్పూను మనము కసూరి మెత్తి అది ఒక స్పూను, అలాగే ఒక పెద్ద స్పూన్తోన ఆయిల్, ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకొని పేస్ట్ లాగా తయారు చే తయారైపోతుందండి ఇది. ఇలా మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. సో చూసారు కదా, ఇలా మంచిగా కలిపేసి ఇక పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇంకొక పేస్ట్ ఉంటుందండి. సో ఫస్ట్ మనము మనకి ఆ రుచి రావాలి అంటే మనం కొంచెం ముందుగా కొద్దిగా ఇలా ప్రాసెస్ చేసుకుంటే మన కర్రీ అనేది అచ్చం దాబా స్టైల్లో ఉంటుంది. ఫస్ట్ మనం ఇవన్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి, మన కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. సో చూసారు కదా, ఫస్ట్ ఇక్కడ నేను ఒక గ్రైండర్ తీసుకొని దాంట్లో ఒక కప్పు, దాంట్లోనే కొత్తిమీర పుదీనా రెండు ఉన్నాయి, అది ఒక కప్పు, అలాగే ఒక కప్పు పాలకూర, ఇది రెండు నిమిషాలు ఉడికించుకున్న పాలకూర, ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లము, కొద్దిగా జీలకర్ర, ఇక ఇవన్నీ వేసుకొని మనం గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇక మన అస్సలు కర్రీ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఇక్కడ మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకొని చూపించి చూపిస్తున్నాను కదా ఈ మసాలాలు కొంచెం జీలకర్ర, ఒక రెండు లవంగాలు, ఒక ఇలాచి, దాల్చిన చెక్క, సగము బిర్యానీ ఆకు, ఇవి వేసేసి సన్నగా తురుముకున్న ఆనియన్స్, ఆనియన్స్ కంపల్సరీ ఇలా తురుముకోండి. ఇలా వేసుకొని ఆనియన్స్ మంచిగా ఇలా ఎర్రగా ఫ్రై అవ్వాలండి, అంతవరకు మంచిగా ఫ్రై చేసుకోండి. నేను చూపించిన విధంగా కంపల్సరీ చేయండి, ఎక్కడా స్కిప్ చేయకండి, ఏది స్కిప్ చేయకండి. మళ్ళీ ఏదైనా చిన్నది స్కిప్ చేసినా అసలు మాకు దాబా స్టైల్ రాలేదు ఏంటి అని మళ్ళీ మీరు కామెంట్లో పెట్టకూడదు. అందుకని యాజ్ it ఈస్గా నేను ఎలా అయితే చూపిస్తున్నానో అవన్నీ వేసుకోండి. సో చూసారు కదా, అలా మసాలాలు, ఆనియన్స్ అన్నీ మంచిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమం వేసి బాగా కలిపేసుకోండి. ఒక్క నిమిషం పాటు కలిపేసుకుంటే మనం ఇందులో శనగపిండి వేసాం కాబట్టి మనకి గిన్నెకి అంటుకుంటుంది. అలా కలుపుకున్నాక వేడి నీళ్ళు, నేను ఎప్పుడు చెప్తాను రెస్టారెంట్స్ కర్రీస్ చేస్తున్నాము అంటే పక్కన మీరు వేడి నీళ్ళు పెట్టుకోండి. వేడి నీళ్ళు పెట్టుకొని మీకు గ్రేవీ ఎంతైతే కావాలో అన్ని వాటర్ వేసుకొని, ఇక నెక్స్ట్ మనం పాలకూర పేస్ట్ చేసాం కదా, అది కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని, అలాగే ఒక మూడు టమాటాలు, ఇవి కూడా సన్నగా తురుముకున్నాను, అవి కూడా ఒక మూడు టమాటాలు, ఒక స్పూను టమాటో కెచప్, మనకి రెడీమేడ్ టమాటో కెచప్ దొరుకుతుంది కదా, అది ఒక స్పూను, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి. ఇక ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు, ఇందులోనే నేను ఇక్కడ పచ్చి బఠానీలు వేసాను. సో ఇవి కూడా వేసేసుకొని కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. మీరు ఉప్పు ఇన్ కేస్ తక్కువగా అయితే ఇప్పుడు ఉప్పు కొంచెం వేసేసుకొని ఇంకా మూత పెట్టుకొని దగ్గర దగ్గర మీరు పది పదిహేను నిమిషాలు పడుతుందండి. ఇలా మంచిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అన్నీ కొంచెం పచ్చి వేసాం కదా, బాగా కలిపేసుకుంటూ మంచిగా ఉడికించుకుని చూసారు కదా, మూత తీసుకొని ఒక మనకి షిమ్లా మిర్చి దొరుకుతుంది కదా, క్యాప్సికమ్, అది ఒకటి వేసుకొని half half cup cream cream కూడా వేసుకొని, ఇంకా మనము రెడీగా పెట్టుకున్న సోయా ఖీమా, సోయా కీమాలోంచి నీళ్ళన్నీ పిండేసి పక్కన పెట్టుకొని అది కూడా వేసుకొని మంచిగా ఇలా కలిపేసి, ఇంకా మనకి కొంచెం గట్టిగా అయింది కదా, దీంట్లోనే కొన్ని నీళ్ళు, ఇవి కూడా వేడి నీళ్ళే, ఇవి కొన్ని నీళ్ళు పోసుకొని మనకి కొంచెం గ్రేవీ లాగా చేసుకొని, మరీ ఎక్కువ వేయకండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక ఐదు పది నిమిషాలండి అంతే. సో మూత పెట్టుకొని ఉడికించుకుంటే మన సోయా ఖీమా రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి, డెఫినెట్గా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, రుచి చూసి మీరే చెప్తారు చాలా బాగుంది అని. జనరల్గా దీన్ని పరోటాస్కి కానీ చపాతీస్ కానీ, జనరల్గా అయితే పావు బాజీ కూడా తింటారండి ఈ సోయా కీమా కర్రీని. సో అలా అయినా సర్వ్ చేసుకోండి, ఎలా అయినా సర్వ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం, ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.